బాబు.
ఇది ఐదా?
సో ఇప్పుడే మనకి సీఎం చంద్రబాబు గారు సో ఈ విధంగా ఢిల్లీ అయితే వెళ్ళారన్నమాట. చంద్రబాబు గారు ముఖ్యమంత్రి, ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు ఢిల్లీ పర్యటనలో భాగంగా కేంద్ర మంత్రులతో వరుసగా భేటీ అవుతూ ఉన్నారు. ఈరోజు మధ్యాహ్నం కేంద్ర హోంమంత్రి అమిత్ షాను కలిశారన్నమాట. అరకు కాఫీతో పాటు ఓ జ్ఞాపికను కూడా అందజేశారు. చంద్రబాబుతో పాటు కేంద్ర మంత్రులు రామ్మోహన్ నాయుడు, పెమ్మసాని చంద్రశేఖరు, అమిత్ షాతో సమావేశం వివిధ అంశాలపై దాదాపు గంట పాటు చర్చించారు. అనంతరం కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ కలిశారు. చంద్రబాబుతో పాటు రాష్ట్ర ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ కూడా నిర్మలా సీతారామన్ కలిసి రాష్ట్ర బడ్జెట్ ప్రతులను అయితే ఆమెకైతే అందజేశారనమాట. అయితే దీంతో పాటు దీంతో పాటు ఇంకా మిగిలిన మంత్రులను కూడా ఈ రాత్రికైతే కలవబోతున్నారు. మిగిలిన మంత్రులను కూడా కలిసి మొత్తంగా రాష్ట్రానికి సంబంధించి ఏమన్నా ఇంకా రావాల్సిన ఏమైనా ఉంటే రాష్ట్రానికంటే గ్రాంట్లు గ్రాంట్ల రూపంలో రాష్ట్రానికి ఏదైతే రావాలో ఏంటనేది అయితే మొత్తాన్ని కూడా తెలుసుకోబోతున్నారు. అన్నీ కూడా తెలుసుకొని దానికి సంబంధించిన డబ్బులు అయితే విడుదల చేసేందుకు రిక్వెస్ట్ అయితే చేయబోతున్నారన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.